Yeah, we'll now go to the DGP who will make a presentation on the law and orders.
Honorable Chief Minister, other honorable ministers, respected Chief Secretary, my dear colleagues. Sir, law and order, we have identified 5 topics, sir. Ganja, drugs, main issue, then the crime, overall scenario and different heads of crime, how to control it, law and order scenarios. You have been always talking about invisible police and visible policing, sir, infrastructure building, overall గా strategies ఏమి, overarching strategies గురించి మాట్లాడతాం sir. When you come to the ganja and drugs, sir, 2014-18 నుంచి 2019-23కి from 2,948 cases నుంచి the cases have gone up to 6,560. There is an increase of 122%, sir. You identified that this is an important topic, so Cabinet Subcommittee consisting of Honorable Home Minister, Honorable Minister for Education, Honorable Minister for Health, Honorable Excise Minister and Honorable Minister for Tribal Affairs తో Cabinet Subcommittee కూడా కాన్స్టిట్యూట్ అయింది. అదేవిధంగా ఒక స్టేట్ లెవెల్లో నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో ఒకటి తయారు చేయాలని చెప్పి క్యాబినెట్ సబ్ కమిటీలో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్. అలానే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రజలకి అందుబాటులో ఉంచాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ రెండింటి విషయాల్లో కూడా ప్రోగ్రెస్ జరిగింది. అయితే ఇక్కడ 100 డేస్ యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేశాం సార్. దాంట్లో భాగంగా ఇప్పుడు రాష్ట్ర స్థాయి కన్నా కూడా జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు చేయవలసినటువంటి విషయాల గురించి చర్చిద్దామని చెప్పి అనుకున్నాము. So district wide ganja and drug హాట్స్పాట్స్ని mapping చేయటం, యాంటీ డ్రగ్ స్క్వాడ్స్ని జిల్లాల్లో ఫామ్ చేయటం, రైడ్స్ సెర్చెస్ని ఇంటెన్సిఫై చేయటం, ముఖ్యంగా దొరికినటువంటి ప్రతి కేసులో కూడా ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ వెతకటం, కింగ్ పిన్స్ ఎవరు అనేది ఐడెంటిఫై చేయటం, వాళ్ళ మీద ఫోకస్ చేయటం, అదేవిధంగా డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కమ్యూనిటీ బేస్డ్గా తయారు చేయాలని, కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేసుకుని డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం డ్రగ్ విషయంలో. అంటే రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా అయితే యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని కంట్రోల్ బ్యూరోను పెట్టి, అలానే జిల్లా స్థాయిలో ప్రతి జిల్లాలో కూడా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ పెట్టాలని, ముఖ్యంగా ఈ కేసెస్ పట్టుకున్నప్పుడు ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి ఇన్వెస్టిగేట్ చేయడం అంతా కూడాను ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి ఆఫీసర్స్ అందరికీ, సో that conviction based యాంగిల్లో పోయే అవకాశం ఉంటుందని చెప్పి, అదేవిధంగా బార్డర్ చెక్ పోస్ట్ని ఇంటెన్సిఫై చేయటం, ఎక్కువ చేసుకోవటం, స్ట్రెంగ్తన్ చేసుకోవటం, దాంట్లోనే సీసీటీవీ కెమెరాస్ అమర్చి.
వాటిలో టెక్నాలజీ ఉపయోగించుకొని ANPR system అదంతా కూడా పెట్టుకొని, ఫేషియల్ రికగ్నిషన్ పెట్టుకొని బార్డర్ చెక్ పోస్ట్లో సీసీటీవీ కెమెరాస్ పెట్టాలని, తర్వాత డ్రగ్ రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ని కొంచెం సీరియస్గా డిస్ట్రిక్ట్ స్థాయిలో చేయాలని చెప్పేసి with the coordination with the health department చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం sir. When you look at the crime scenario, 2014 నుంచి 2018కి 8,62,000 నుంచి 12,65,000 అంటే there is an increase percent of overall increase reported క్రైమ్లో జరిగింది. అందులో బాడీలీ క్రైమ్స్ వచ్చేసి 3.6% ఓవరాల్ ఇంక్రీజ్ జరిగింది. రేప్లో 45.8%, అలానే హర్ట్ కేసెస్లో 95.3% ఇంక్రీజ్ జరిగింది. వైట్ కాలర్ అఫెన్సెస్లో there is an increase of 33.8% of overall increase. Cheating 47.9, criminal breach of trust 1.7% పెరగడం జరిగింది. అదేవిధంగా ఐపీసీ, అదర్ ఐపీసీ క్రైమ్స్ చూసుకున్నట్లయితే there is an overall increase of 98.2% crime increase అయింది. స్పెషల్ అండ్ లోకల్ లాస్లో అబౌట్ 69% ఇంక్రీజ్ అయింది. దీనికి సంబంధించి ఒక్కొక్క హెడ్ ఆఫ్ క్రైమ్లో ఏదైనా స్ట్రాటజీ వేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. దాంట్లో ప్రాపర్టీ క్రైమ్కి సంబంధించి క్రైమ్ హాట్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయాలని. Sir, this presentation, sir, this hard copy అంటే సీక్వెన్స్ మారింది సార్, అంతే.
Mark చేసి
Same same thing sir, just sequence మారింది sir.
Carry on, carry on. Okay, carry on, carry on. నేను దాన్ని చూస్తాను.
So sir, property క్రైమ్స్ని, క్రైమ్ హాట్స్పాట్స్ని అనలైజ్ చేయటం సార్, ప్యాటర్న్స్ అనలైజ్ చేయాలని. అలానే ముఖ్యంగా రిపీట్ అఫెండర్స్, ఎందుకంటే ఎక్కువ సార్లు ఒకసారి చేసిన అఫెండర్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నాడు అఫెన్సెస్. సో రిపీట్ అఫెండర్స్ని, అలానే ఏరియాస్ ఆఫ్ హై ఇన్సిడెంట్స్ని ఐడెంటిఫై చేయటం, ముఖ్యంగా టార్గెట్ హార్డనింగ్ చేయాలని చెప్పి ఒక స్ట్రాటజీ అనుకున్నాం సార్, యాక్షన్ ప్లాన్. అందులో సీసీటీవీ కెమెరాస్ని, అంటే ఇంతకుముందు 15,000 సీసీటీవీ కెమెరాలు పెట్టినప్పుడు కూడా అవేవి ఫంక్షనింగ్లో లేవు సార్. ఏఎంసీ లేకపోవడం వల్ల అయితేనేమి.
No. <clears throat> There is a lot of communication gap. <clears throat> That is where Suresh, where is he? ఈ సీసీటీవీ కెమెరాస్ ఎవరు చూస్తున్నారు? సురేష్ are ITC Meera?
IT, yeah.
Sir, yes sir.
Just put the ITC slide presentation.
Sir, APSFL నుంచి
No, not necessary. ITC presentation కాదు. All CCTV cameras are functioning. Data is available. We are not seeing. 14,000 cameras are functioning. That is in Pi data center. All data is available for the last 5 years. This is where <clears throat> there is no integration, and I am not finding fault with you. Till yesterday you are not in the mainstream. You are not aware all these things. That is where it is very difficult. నాకు అందుకే మీ అందరితో ఏంటంటే ఇలాంటి మీటింగ్లో కూర్చొని పెట్టినప్పుడు కొన్ని ఐడియాస్ వస్తాయి. ఇంటెన్షన్ ఆఫ్ సీసీటీవీ కెమెరాస్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవడైనా క్రైమ్ చేసి అక్కడి నుంచి ఏ డైరెక్షన్ పోయినా within 10 minutes, 15 minutes intercept చేసి క్యాచ్ చేయాలి. That is the concept. Vehicle కానీ, చెక్కింగ్ కానీ, అక్కడి నుంచి మెసేజ్ కానీ, everything you can do it. అందుకే సీసీటీవీ కెమెరాలు పెట్టి not only roads, if necessary we want to go for cinema theatres, shopping malls, ఎవరైనా రౌడీ షీటర్స్ ఉంటే అన్ని ఫోటోలు కూడా పెట్టి వాడు క్రైమ్ చేయక మునిపే వాడిని వాచ్ చేసే పరిస్థితి పెట్టాలనుకున్నాం. ఇప్పుడు ఏమైనా ఫ్రీ ఫర్ ఆల్ అయిపోయింది క్రైమ్. వాడు గంజాయి తాగేసి వస్తున్నాడు, కొడుతున్నాడు, మనం చూస్తున్నాం, మనం పట్టుకోలేకపోయాం. ఇవన్నీ ఉన్నాయి. I will tell you how to do it. నా ఎవరు ఇక్కడ ఉండే మీరు చూస్తున్నారా, ఎవరు చూస్తున్నారా, నాకు క్లారిటీ ఇవ్వండి. సురేష్ కూడా రమ్మనండి. ఓన్లీ డ్రోన్స్ ఆయన చూస్తా ఉంటే సీసీటీవీ కెమెరాలు ఎవరు చూస్తున్నారు? మీరేనా? You are come here.
Suresh గారు డ్రోన్ సార్.
ఇద్దరిని కూర్చొని పెడితే
సీసీటీవీ ఏమో IT camera.
అందుకే వీళ్ళకు మీకు ఐడియా ఉందా?
ఎస్ సార్, నాకు ఐడియా ఉంది సార్. 14,770 కెమెరాస్ ఉన్నాయి సార్. ఏ రకమైనటువంటి కెమెరాలు దేనికి వాడుకోగలుగుతాం అనేది కూడా స్టాటిస్టిక్స్ అంతా ఉంది సార్.
నో డేటా కూడా వస్తూ ఉంది కదా, మెయింటైన్ చేస్తున్నారు కదా.
ఎస్ సార్, వస్తూ ఉంది సార్. Yes sir. So కనీసం రెడ్ లైట్ వయలేషన్ డిటెక్షన్కి ప్రస్తుతానికి కూడా వాడుతూ ఉన్నారు సార్.
నన్ను ఒకే దానికి కాదు, అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. ఉన్నాయి, డేటా వస్తూ ఉంది, but it is not accessible to police.
అవును sir,
It is not యూజ్లో లేదు.
అవును అవును sir.
That is the beauty of this previous government. 14,000 కెమెరాలు పెట్టి 14,000 కెమెరాల్లో డేటా వస్తా ఉంటే ఉపయోగించుకోలేదంటే నేను షార్ట్ టైంలో 2 మంత్స్లో ఇవన్నీ ఇన్వెస్టిగేట్ మాట్లాడుతూ ఉంటే నాకు ఐడియాస్ వస్తున్నాయి. వేర్ I started, I చాలాసార్లు మీకు చెప్పాను, నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయండి అని. మాట్లాడుతూ దాన్ని ఎట్ చేయాలని చెప్తాను నేను మీకు. మీరు అన్నట్టు లేవని కాదు, ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోలేదు అంతే. క్యారియా.